నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా మారింది అనడానికి ఆంధ్రప్రదేశ్కి ఏం సంబంధం అని అనుకుంటామా? ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు బెట్టింగ్ రాయలందరూ కూడా జూబ్లీ హిల్స్ మీదే కన్నేశారు. మరి ఈరోజు ఉదయం 7 గంటలకి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక స్టార్ట్ అయింది. ఇప్పటికే ఉదయం 10 గంటలకే అన్ని పోలింగ్ కేంద్రాల్లో క్యూ లైన్లో మహిళలు ఎక్కువ మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా అభ్యర్థులు నవీన్ యాదవ్ పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కూడా నవోదయ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొన్ని చోట్ల యూసఫ్గూడ లాంటి కొన్ని ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణాలు కనిపిస్తున్నాయి. మరి అక్కడ బీఆర్ఎస్ పైన కాంగ్రెస్, అంటే యూసఫ్గూడ అడ్డా కాంగ్రెస్ అని చెప్పి ప్రచారంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘంటాపదంగా చెప్పుకుంటూ వెళ్ళారు. మరి ఈ క్రమంలో అక్కడ బీఆర్ఎస్ కాన్సన్ట్రేషన్ పెంచింది. బీఆర్ఎస్ నాయకులందరూ కూడా అక్కడ మకాం చేశారు. అక్కడ ఓటింగ్ జరిగే తీరుని పరిశీలించారు యూసఫ్గూడలో. మరి యూసఫ్గూడలో అయితే మరి కాంగ్రెస్ కొంతమంది యువకులు బీఆర్ఎస్ కార్యకర్తలపైన దాడులు చేసే ప్రయత్నానికి దిగారు. పోలీసులు చల్లా చెదురు చేశారు. మరి ఈ పోలింగ్ కేంద్రాన్ని తెలంగాణ చరిత్రలోనే పోలీస్ డిపార్ట్మెంట్ డ్రోన్స్ ద్వారా రికార్డింగ్ చేశారు. ప్రతి పోలింగ్ అంటే 139 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి జూబ్లీ హిల్స్లో. ఈ 139 కేంద్రాల్లో జరుగుతున్న పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడే డేగ కన్నుల పోలీస్ డ్రోన్లు కనిపెడుతూ అవన్నీ కూడా రికార్డింగ్ చేస్తున్నాయి. ఎక్కడ కూడా సేమ్ సిటికమన్నా కూడా తెలిసే అవకాశం ఉన్నది. పోలీస్ యంత్రాంగం అప్రమత్తం అవుతారు. మరి ఉప ఎన్నిక కాబట్టి పోలీస్ కూడా నిష్పక్షపాతంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పనిచేస్తారా అని అంటే క్వశ్చన్ మార్క్ అని మాత్రం జూబ్లీ హిల్స్లో ఏ ప్రాంతాలకు వెళ్ళినా ఇదే మాట చెప్తున్నారు. అయినా కూడా ప్రజలు, ఓటర్లు స్వచ్ఛందంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరి ఇంకా కొన్ని గంటల్లో ఈ పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది, సాయంత్రం 5 గంటలకి. ఇప్పుడైతే ప్రశాంతంగా నడుస్తుంది. చిన్న చిన్న స్వల్పంగా అక్కడక్కడ ఘర్షణ వాతావరణం తప్ప పెద్దగా చెప్పుకోదగ్గ వివాదాలు అయితే ఏం లేవు. కానీ సాఫ్ట్గానే ఎన్నిక నడుస్తుంది జూబ్లీ హిల్స్లో. కానీ పందాలు మాత్రం విపరీతంగా జరుగుతున్నాయి. ఈరోజు 10 గంటల వరకు జరిగిన పోలింగ్ సరళిని బట్టి చూస్తే ఎక్కువ మంది మహిళలు కూడా ఓటు హక్కు వినియోగించుకున్న తీరును చూస్తే పందెం రాయలు ఒక లెక్కకు వచ్చారు. జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలవబోతుందని కూడా లైట్గా అంటే ప్రాథమికంగా కొంచెం అంచనాకు వచ్చారు. అక్కడ ఉన్న సరళి చూస్తే సహజంగా మహిళల ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ముస్లిమ్స్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మిగిలిన ప్రాంతాల్లో ఉన్న ఎస్సీస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, మైనారిటీస్ కానీ, అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలు కాపు కానీ, యాదవ కానీ, ఇట్లా అనేక సామాజిక వర్గాల వారికి ఉన్న ఓటర్లు కూడా ఆయా డివిజన్ నుండి పొద్దునే ఆయా పార్టీలు ఇన్ఛార్జ్, అటు కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఉదయాన్నే పోలింగ్ కేంద్రాలు తీసుకొచ్చి పోలింగ్ చేయించే ప్రక్రియలో నిమగ్నమయ్యారు. ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉంది. పోలీస్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎలక్షన్ కమిషన్ కూడా పగడబందీగా పరిశీలిస్తుంది పోలింగ్ సరళిని. కానీ మరి అభ్యర్థులు మాత్రం ఎవరికి వాళ్ళకి టెన్షన్ వాతావరణం అయితే ఉంది. అధికార పార్టీ మాత్రం మరి వాళ్ళకున్న అధికారాలను ఉపయోగించి రాత్రి వరకు అనేక రకాలుగా ప్రలోభాలు, ప్రయోగాలు కూడా చేశారని మనకున్న సమాచారం. మరి ఆ ప్రయోగాలకి ఓటర్లు బెండ్ అవుతారా, లేదంటే ఓటర్లు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాబట్టి నిర్ణయానికి కట్టుబడి ఉంటారా అనేది 14వ తారీఖు మాత్రం కౌంటింగ్ ఫలితాల రోజు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మరి అప్పటి వరకు ఆగాలి. కానీ పోలింగ్ సరళి కాస్త క్యాలిక్యులేటెడ్గా సీనియర్లు, అనాలిసిస్టులు, అదేవిధంగా ఎవరైతే నియోజకవర్గాల్లో టీములు పెట్టి సర్వేలు చేస్తారో ఆ పల్స్ తీసుకుంటారు. ఈరోజు సాయంత్రం 5 గంటల కంటే పోలింగ్ 5 గంటలకు అవుతుంది కాబట్టి 5 అంటే మీన్స్ 6 గంటల వరకు. ఒకప్పుడు 5 గంటల వరకు మరి సిటీలో కాబట్టి 6 గంటల వరకు టైం ఇచ్చారు. ఉదయం 7 గంటల నుంచి 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. 6 గంటల తర్వాత నైట్ 7 గంటలకో 8 గంటలకో ఆ టైమింగ్స్ని బట్టి ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది జూబ్లీ హిల్స్ పైన. మరి జూబ్లీ హిల్స్ పైన ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తీరుని బట్టి మళ్ళీ పందెం రాయలు కూడా రెచ్చిపోయేలా ఉన్నారు. లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు, కొంతమంది కోటికి కోటి, ఇట్లా 2 కోట్లకి 3 కోట్ల అలా కొంతమంది 5 ఎకరాలు 10 ఎకరాలు కూడా పందాలు కాస్తున్నారు ఓన్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పైన. మరి ఈ పందాలు ఎవరెవరికి విజయావకాశాలు ఉంటాయి? అభ్యర్థుల కంటే పందెం రాయలకైనా టెన్షన్ పెరిగింది. మరి టెన్షన్ వాతావరణంలో సాయంత్రం వచ్చే ఎగ్జిట్ పోల్స్ని బట్టి ఆ ఎగ్జిట్ పోల్స్ ఎలాంటి ఫలితాలు అంటే అవి అధికారికంగా కాదు, exit poll just pulse, public pulse, 10 మందిలో వారి అభిప్రాయాలు దాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు, దాన్ని బట్టి ఒక స్టేజీకి వస్తారు. ఇది కొంతమంది ఓటర్లు ఈ విధంగా వేసుంటారేమో అనేది ఒక క్యాలిక్యులేట్గా జరిగే పల్స్ అవి. మరి ఆ పల్స్ ఆధారంగా కొంత అవగాహన రావచ్చు. కాబట్టి దీన్ని బట్టి ఇప్పటికైతే పోటా పోటీగానే పోలింగ్ జరిగింది అనుకోవాలి. ప్రచారం అయితే పోటా పోటీకి జరిగింది. పోలింగ్ కూడా జనాలు క్యూలు కట్టి చాలా చోట్ల నిలబడున్నారు. కొన్ని చోట్ల ఇంకా కూడా పదైనా కూడా కొన్ని అఫీషియల్స్ ఏరియాలో, ఉద్యోగస్తులు ఉన్న ఏరియాలో కూడా కొంతమంది పెద్ద పెద్ద భవంతుల్లో ఉన్నవాళ్ళు, అక్కడ పెద్ద పెద్ద స్టార్స్ ఉంటారు. ఇళ్లలో ఉన్నవాళ్ళు ఎప్పుడో నిదానంగా 12 గంటలకు 1 గంటకు వచ్చి ఓటేసి వెళ్ళేలా కూడా కొంతమంది ఉన్నారు. మిగిలిన ప్రాంతాల్లో ఉదయమే పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వినియోగించుకున్నారు. మరి వీటి ఫలితాలు 14వ తారీఖున ఉంటాయి. మరి అప్పటి వరకు జనాలు కాస్త రిలాక్స్, 2-3 రోజులు రిలాక్స్ అయినా లెక్కలు మాత్రం వేసుకుంటారు. ఏ పోలింగ్ బూత్లో ఎంత పర్సంటేజ్ అయింది, ఆ పర్సంటేజ్ గతంలో ఎంత పడింది, ఇప్పుడు ఎంత పడింది, మహిళలు ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారు, పురుషులు ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారు, బూతుల వారీగా ఈ 2-3 రోజులు లెక్కలు డొక్కలు అన్నీ కూడా వేసుకుంటూ కూర్చుంటారు. ఒక అంచనాకు వస్తారు. ఓ పర్లేదు, పలానా బూత్లో గతంలో కంటే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ అంటే సహజంగా అధికార పార్టీలకు వ్యతిరేకం అనుకోవడం అనేది ఒక లెక్క కదా. పెరిగిందా లేదా, అధికార పార్టీకి వ్యతిరేకంగా లేదంటే క్లారిటీగా చెప్పలేం, కానీ కొంతమంది అంచనా వేస్తారు. కాబట్టి ఈ పర్సంటేజ్ వారీగా చూసుకుని వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. గెలుపు అవకాశాలు ఉన్నాయని కొంతమంది అనుకుంటారు, మెజార్టీలు పెరగవచ్చని కొంతమంది అనుకుంటారు. కానీ ఈ పలానా చోట బూత్లో మెజారిటీ తగ్గుతుంది, కాదు మిగిలిన ఇంకొక 2-3 బూతుల్లో మెజారిటీ పెరుగుతుందని ఒక ప్రాథమిక అంచనాకైతే రాజకీయ పార్టీలు వస్తాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికైతే ప్రస్తుతం ప్రశాంతంగానే కొనసాగుతుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.